ఇద్దరికి ఫస్ట్ కంబ్యాక్ అన్న, ఇద్దరికి మెయిన్ కంబ్యాక్. ఒకటి శంకర్, ఇంకోటి రామ్ చరణ్. ఇద్దరికి biggest comeback, craziest comeback, pure mass commercial movie with social message. Vote వేయడానికి చేతగాని ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఎవరైతే ఇంట్లో కూర్చుంటారో ఓటు వేయడానికి కదలకుండా వెళ్ళి చూడండి ఫస్ట్ సినిమా.
Bro cinema average
vote వేయని వాళ్ళ కంట్రీ దేశం కూడా ఏమి ఇవ్వదు.
bro cinema average చెప్తున్నారు, మీరేమో సూపర్ హిట్ చెప్తున్నారు.
యావరేజ్ కాదన్నా, యావరేజ్లు బిలో యావరేజ్లు మాట పక్కన పెట్టండి. మూవీని ఇష్టపడే వాళ్ళు, సినిమాని ఇష్టపడే వాళ్ళు వెళ్ళి చూడండి. దేశాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా వెళ్ళి చూడండి. ఇద్దరికి నచ్చుతుంది. అసలు మూవీ మాత్రం వేరే లెవెల్ ఉంది. I feast. Main plus point ఏంటంటే రామ్ చరణ్ చాలా కొత్తగా కనిపిస్తున్నారు. అంటే మనం ఇన్నాళ్ళు చూసిన రామ్ చరణ్ వేరు, ఇక్కడ ఉన్న రామ్ చరణ్ వేరు అనిపించింది. చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఆయన స్క్రీన్ మీద ఆయనకున్న ఎనర్జీ, తర్వాత కియారా గారితో ఉన్న కెమిస్ట్రీ అసలు చాలా వండర్ఫుల్ గా ఉంది. ఆ హీరోయిన్ ని కూడా ఎక్కడ వాడాలో అక్కడ వాడుకున్నారు, ఎంత వాడాలో అంత వాడుకున్నారు. క్రేజీ అంటే క్రేజీ ఉండే వీళ్ళిద్దరు కెమిస్ట్రీ మాత్రం. సాంగ్స్ అయితే I feast అసలు. దోపు, రామ్ మచ్చా మచ్చా జరగండి మూడు I feast అసలు. I feast అంటే I feast. Shankar trade mark movie అన్న. శంకర్ గారు ఆయన ట్రేడ్ మార్క్ తో తీశారు సినిమాని. స్టోరీ, స్క్రీన్ ప్లే ఎక్కడ తగ్గకుండా చాలా బ్యూటిఫుల్ గా వెళ్ళింది. ఎక్కడ లాగ్ అని కూడా అనిపించదు మనకి. రామ్ చరణ్ గారి ఫ్లాష్ బ్యాక్ లో ఉన్న క్యారెక్టర్ ని ఎంత అయితే హైప్ చేశారో ఆ క్యారెక్టర్ కి రామ్ చరణ్ గారు న్యాయం చేశారు.
అన్న సినిమా లాంటి మూవీస్ హిట్ చేస్తారు. పొలిటికల్ డ్రామా సింపుల్ సినిమా చేస్తే ఎవరు హిట్ చేయలేరు. సినిమా బాగుంది, సినిమా బాగుంది, కానీ జనాలు యాక్సెప్ట్ చేయరు.
ఈ సినిమా అంతా పొలిటికల్ గా ఉందా?
జనాలు యాక్సెప్ట్ చేయని సినిమా.
సినిమా అంతా పొలిటికల్ గా ఉందండి.
పొలిటికల్ ఉంది, రియలిస్టిక్ గా రియలిస్టిక్ గా చూస్తారు, రియలిస్టిక్ గా డ్రామా చేస్తారు. ఒక ఐఏఎస్కి ఎంత పవర్ ఉందో అంత చూపించాలనుకుంటారు, కానీ మనం యాక్సెప్ట్ చేయలేం.
శంకర్ గారి మార్క్ ఏమైనా
బ్రో అన్ప్రెడిక్టబులేనా?
శంకర్ మార్క్ బా కనిపించింది, హీరో యాక్టింగ్ బాగుంది, శంకర్ గారి మార్క్ బాగుంది, కానీ జనాలు యాక్సెప్ట్ చేయలేని సినిమా.
అంటే ఇప్పుడు.
సినిమా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉందన్న. ఏమంటే ఇట్లా నెగిటివ్ మనం ఇవ్వడం కరెక్ట్ కాదు. సినిమా జెన్యున్గా చెప్తున్నా నేను. యాక్చువల్గా అంటే ఏదో ఇట్లా పబ్లిక్లో ఇది చేయాలి అది అని కాదు. Cinema super duper.